నేను ఇట్లా భయపడ అయినా చంపి పరేసా. నేను అట్లా బతికే నా కొడుకు అనుకునేవా? అమ్మ భయపడతానా? ఇట్లా భయపడే నా కొడుకు. ఏమిది వెనక ఉంది? ఏమైంది? పోయా చంపేసా పోయా, నీ మాట నేను కాదంటే పోయా చంపేసా. ఏంది నీ మాట నేను కాదంటేనేమయ్యా? ఏది పడుతో ఏది పడుతో తొకడా ఒకటే కలుపుకోండి. ఏది పడుతో తొకడా చంపి. ఏంది ఏమైంది? అబ్బా సమయ సమయ నన్ను సంపద్దు సమయ, మైముకు నేను ఒకడే మొగుడు ఒకడే కొడుకు, నన్ను సంపద్దు సమయ, వాడిని చంపేయి సమయ. చంపేస్తావా సమయ? ఇంకొంచెం ఊపు ఇంకోటి. సామియే పందెప్పో పందెప్పో సామియే సామియే పందెప్పో పందెప్పో.
చంపితివా?
చంపేసిన తొగడా తొగడా నరికి పరేసిన.
ఫళ ఆహా, ధైర్యవంతుడవే. ఇక ఈ నరక కోట ఎందు ఈ నరక కోట ఎందు అడ్డు చెప్పువాడు ఎవడూ లేడు.
పద్దెనిమిది తిందాంలే. నరక కోట కాదు, గుండ్ల కొట్ల మనిషే దొరకరు.
ఆ,
పద పద
ఇక ఆ భూదేవిని పట్టుద.
పద పద.
ఏ భూదేవి, ఏమిరా మరలా వచ్చినది?
అప్పా పిల్లని చంపేసిన వాళ్ళమ్మ వచ్చింది,
చంపితినంటివే. సరే, దాన్ని కూడా చంపరా.
దాన్ని చంపేస్తాలేప్ప. ఎట్లా చంపాలా, ఏం చేసేది అప్పా? ఎట్లా దాన్ని చంపేది? దాన్ని చంపాలంటే నాకు భయం అవుతుంది. ఓహో కసేపు స్వామి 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 నన్ను చంపద్దు స్వామి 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 నన్ను సంపద్దు స్వామి స్వామి. నాకు ఇద్దరు పెండ్లాలు స్వామి, ఓ పెండ్లం దాన్ని చచ్చిపోతాండ్రా. ఇద్దరు పెండ్లాలు స్వామి, ఇద్దరు పెండ్లాలకు బిడ్డల పొట్ల, ఓ పెండ్లం కొత్త కోట్లో ఉంది, ఓ పెండ్లం మొలకల చీరలో ఉంది. నువ్వు నన్ను చంపినావనుకో ఒక్కో పెండ్లం ఒక ఇద్దరు అయిపోతారు. నన్ను సంపద్దు స్వామి. పెద్ద పెండ్లంకి ఆడబిడ్డల పొట్ల, పెద్ద పెండ్లంకి ఏమన్నా నీ వరన ఆడబిడ్డ పుట్టిందనుకో నిధి పేరే పెట్టుకుంటా, పందెమ్మ అని పెడతా. చిన్న పెండ్లంకి ఏమన్నా మగ బిడ్డ పుట్టినాడు అనుకో నిధి పేరే పెడతా, పందెప్ప అని పెడతా. నీ పేరు నాగేంద్ర అని మాత్రం పెట్టను. సరే సామియే పందెప్పో పందెప్పో సామియే సామియే.
ఏమిరా భజన చేయుచున్నావు?
కులుకు భజన చేస్తా అంటే డ్రామాలు దిగినప్పటి నుంచి భజనేలే. రే నిద్ర పొగులు, పొగులు నిద్ర, రే కాఫలా. ఇంకేం చేయి
ఓరి అధిక ప్రసంగి, ఇటురా.
లేదు ప్రభు.
చంపితివా?
నీ వయసు అయిపోయిన వాళ్ళకే డ్రామాలు పనికొచ్చేది, మా వయసు వాళ్ళు పనికిరాదు.
ఆ వరహమును చంపరా అంటే నీ పరాక్రములు నీవు పలుకుకొందువా?
డబ్బులు వస్తుంది కానీ డీజే లేదు ప్రభు. అవును, నా పరాక్రమే చెప్పుకుంటాను, ఏం చెప్తారా చెప్పలేక చచ్చిపోతాడ.
సరే నడు. ఏ భూదేవి,
ఈ ఊర్లో అందరూ సంతోషంగా ఉంటారు, నా బతికే లేదు.
ఏమిది?
అందరూ డ్రామాలు పోతాడని చెప్తారు, నైట్ అంతా మేలుకునేది, పొగులంతా నిద్రపోయేది. ఏం చెప్తారు
చచ్చుట ఏమి, మరల వచ్చుట ఏమి?
అప్పా? ఎంత ఎంతవరకు పిల్లని చంపేసిన వాళ్ళమ్మ వచ్చింది, వాళ్ళ అమ్మని చంపితే దాన్ని మొగుడు వచ్చినాడప్ప. నేను చంపలేదప్ప, దాన్ని చంపేయప్ప, చంపేయి.
నేనే చంపెదా?
రేపు సైకిల్ బయలు పోకూడదు, చంపేయి.
రా. మూడు నామములు గలవాడు ఎవడు రావాడు?
అప్ప మూడు నామాలు ఉన్నంటే నీకు ఈరోజు అప్ప అప్ప ఆ హరి
ఎవడు? హరియా. వాడే ఆ పిరికి పంద నా చేతికి చిక్కాడురా. ఓరి హరి,
చంపేయ చంపేయి, తొకడ తొకడ నరికి పారేయ.
రారా ఓరి పిరికి పంద, ఎదుట నిలబడి యుద్ధము చేయడానికి శక్తి చాలక మారువేషమున పంది రూపధారుడవై నన్ను జయించడానికి వచ్చేది మతాంద కాచుకో.
అప్పా ఏడికి పోయా అప్ప? రేపు మా దగ్గర పలికి పోతాడు, ఏడు నిలిచిపోతాడు పది గంటల వరకు. అప్పా ఎడికి పోతేవప్ప? అయినా కూడా అప్ప ఏమన్నా అయిపోయినాడు అనుకో, వాళ్ళన్న మంచోడు కాదు, చాలా నీచుడు, ముందుగానే మెండిపల్లుడు. అయినా కూడా ఇది మాట పోయి వాళ్ళ అప్పకు చెప్తా, బతికినాడు. చూసివా, యుద్ధానికి నన్ను బొమ్మని చెప్పి పాకిస్తాన్కి పంపించినట్టు పంపించి అప్ప బాగా నిద్రపోతున్నాడు.
వీళ్ళు రాక్షసులు, ఎంత తిట్టినా కూడా వాళ్ళకి చెవులు వినపడవు. పండుకున్నారనుకో వాళ్ళకి మధ్య ఉండదు, మీద తొక్కినా కూడా పైకి లేరు. వానికి ఏమి తిట్టినా కూడా ఇప్పుడు ఏమనుకోరు. అరే అప్పయ్య, అరే అరే మెక్డోల్ మనీ, అరే అప్పయ్య, అరే అరే అప్పయ్య, అరే అప్పయ్య, ఓయ్. అయినా కూడా చచ్చిపోయినాడు అనుకున్నా. అయినా కూడా నేను బతికుండగా భూదేవ మనిషి ఆడపడతాడా? ఎన్ని గుండీలు ఉన్నాయా, ఎన్ని గుండె అమ్మా, నేను బతికుండగా భూదేవ మనిషి ఆడపడతా. అమ్మా, అయినా చచ్చిపోయిన వాళ్ళని భలే చంపి నా కొడుకు నేను. అదే బతికి ఉండే కేకేసినాడు అనుకో మదనపల్లి వరకు ఎరిగేస్తా. అయినా అయినా కూడా చచ్చిపోయిన వాళ్ళు దేవునితో సమానం. అప్పకు నమస్కారం పెట్టుకుంటా, అప్పకు నమస్కారం పెట్టి వాళ్ళని అనుకోపోయి చెప్పేసా. అప్పా ఓయప్పా ఓయప్పా, అప్పుడే నిండు నూరేళ్ళు నిండి పాయినేమప్పా, ఎన్ని కొంపలు ముంచిన కొడుకు నువ్వు అప్పుడే వెళ్ళిపోతే ఏమప్పా, వయసులో ఉన్నప్పుడు ఎంత ఆడవాళ్ళ జీవితం నాశనం చేసినారు అప్పా, వెళ్ళిపోతే ఏమప్పా. అప్పా అప్ప దేవునితో సమానము. అప్పకు దండ వేసుకుంటా, అప్పా బాగా వేసుకో అప్పా, దేవునితో సమానం అప్పా, ఇది ఆడో వెళ్ళిపోయింటుంది కదప్పా. అవే ఇది మాట పోయి వాళ్ళ అనుకో చెప్తా. డ్రామాలకి ఏమని వస్తాడు ఆ పొద్దు నుంచి పండుకొనే ఉంది అప్పది, కదిలింది లేదు మెదిలింది లేదు. ఇది మాట పోయి వాళ్ళందరికన్నా చెప్తా, లేకుండా మద్దాలపల్లి పోయి వాళ్ళ భార్య కన్నా చెప్పేస్తా.